నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మన భక్తి మార్గం అంశంలో నేడు తొలి ఏకాదశి సందర్భంగా ఆ వ్రత విశేషం ఏంటి, ఏం చేయాలో మనం తెలుసుకుందాం. ఆషాఢమాస ఏకాదశి అంటే తొలి ఏకాదశి అంటారు. ఈ రోజు నుంచే తొలి పండగ అని కూడా అంటారు. అయితే దీన్నే శయన ఏకాదశి అని కూడా అంటారు. నిజానికి ఒక రకంగా పరిశీలిస్తే ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు, అంటే పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని, వాటి గమనాన్ని సంకేతంగా చెప్పుకోవచ్చు. అయితే మనకు ప్రత్యక్ష దైవమైన సూర్యుడు దక్షిణం వైపుకు మరలినట్లు ఈ రోజు నుంచి దక్షిణాయన ప్రారంభాన్ని సూచిస్తుంది. అంతేగాక చాతుర్మాస వ్రతం కూడా ప్రారంభమవుతుంది. ఇదే రోజున గోపద్మ వ్రతమును ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఈ రోజు మొదలుకొని కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి వరకు, అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఆచరించాలని మన పురాణాలు చెప్తున్నాయి. మహిమాన్వితమైన ఈ ఏకాదశి పర్వదిన వ్రతాన్ని ఆచరిస్తే సూర్యచంద్ర గ్రహణములలో భూమి దాల్చినంత, అశ్వమేధ యాగం చేసినంత, అరవై వేల సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుందని ఏకాదశి వ్రత మహత్యాన్ని గురించి మన పురాణాలు చెప్తున్నాయి. మహాసాధ్వి సతీ సక్కుబాయి ఈ వ్రతాన్ని ఆచరించి మోక్షసిద్ధి పొందిందట. అయితే వ్రతంలో ప్రధాన నియమాలు, ఉపవాస ఫలితాలేంటో తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని ఆచరించదలిచిన వారు దశమి నాడు రాత్రి ఏమీ తినకుండా ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందుగా లేచి కాలకృత్యాలు తీర్చుకుని శ్రీహరిని పూజించాలి. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అసత్యం ఎప్పుడూ ఆడకూడదు. స్త్రీ సాంగత్యం పనికిరాదు. దుష్ట ఆలోచనలు కూడా చేయకూడదు. ఆ రోజు రాత్రంతా జాగరణ చెయ్యాలి. ఆ మన్నాడు అనగా ద్వాదశి నాడు ఉదయాన్నే కాలకృత్యాదులు తీర్చుకుని అనంతరం శ్రీహరిని పూజించి నైవేద్య తాంబూలాలు సమర్పించి భోజనం చేయాలి. అన్నదానం చేయటం కూడా చాలా మంచిది. ఇలా చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ subscribe బటన్ను క్లిక్ చేయండి. subscribe బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.